देवराज सेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
భారతదేశ సరిహద్దుల్లో మారుతున్న యుద్ధ తంత్రాలను దృష్టిలో ఉంచుకుని శత్రువుల వెన్నులో వణుకు పుట్టించేలా ఇండియన్ ఆర్మీ ప్రాజెక్ట్ భైరవ్ను ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఇది artificial intelligence and advanced robotic technology కలయికతో రూపొందించబడిన ఒక సమగ్ర రక్షణ వ్యవస్థ. ఇందులో భాగంగా ఏకంగా లక్ష మందికి పైగా డ్రోన్ ఆపరేటర్లతో ఒక భారీ మానవ సైన్యాన్ని తయారు చేశారు. ఇది సాధారణ దళానికి పారా స్పెషల్ ఫోర్సెస్ కు మధ్య వారధిగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఎత్తైన పర్వత ప్రాంతాలు, హిమాలయాల వంటి క్లిష్టతరమైన సరిహద్దుల్లో సైనికుల ప్రాణాలకు ముప్పు లేకుండా శత్రువుల కదలికలను పసిగట్టి శత్రు దాడులను అడ్డుకోవడం దీని ప్రధాన ఉద్దేశం. భైరవ్ అనే పేరు శివుని అవతారమైన కాలభైరవుడి నుంచి తీసుకోబడింది. ఇది సంరక్షణ మరియు వినాశనం రెండిటికీ చిహ్నంగా నిలుస్తుంది. ఈ ప్రాజెక్ట్ కింద అభివృద్ధి చేసిన స్వార్మ్ డ్రోన్స్, రోబోటిక్ మ్యూల్స్ అత్యంత శక్తివంతమైనవి. వందలాది డ్రోన్లు ఒకేసారి ఒకే లక్ష్యంపై దాడి చేయడం, శత్రువుల రాడార్లకు చిక్కకుండా లోయల నుండి ప్రయాణించడం వీటి ప్రత్యేకత. గతంలో యుద్ధ విమానాలు లేదా హెలికాప్టర్లు వెళ్లలేని ప్రాంతాలకు కూడా ఇవి సులువుగా చేరుకోగలవు. అంతేకాకుండా వార్ఫీల్డ్లో సైనికులకు అవసరమైన మందుగుండు సామాగ్రిని, ఆహారాన్ని, వైద్య పరికరాలను మోసుకెళ్లేందుకు రూపొందించిన రోబోటిక్ డాగ్స్ ఈ ఫోర్సులో కీలక పాత్ర పోషిస్తాయి. ఇవి మంచు కొండల్లో కూడా వేగంగా ప్రయాణించగలవు. సాంకేతిక పరంగా చూస్తే భైరవ్ వ్యవస్థలో అత్యున్నత స్థాయి ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ వ్యవస్థను పొందుపరిచారు. దీనివల్ల శత్రువులు ఈ డ్రోన్లను హ్యాక్ చేయడం లేదా వాటి సిగ్నల్స్ ను జామ్ చేయడం దాదాపు అసాధ్యం. రాత్రి సమయాల్లో కూడా స్పష్టమైన ఫోటోలు తీయగల థర్మల్ ఇమేజింగ్ కెమెరాలు, సెన్సార్లు ఈ వ్యవస్థకు కళ్లుగా పనిచేస్తాయి. ఇక భైరవ్ బెటాలియన్లోని ప్రతి సైనికుడికి డ్రోన్లను ఆపరేట్ చేయడంలో, యుద్ధంలో వాటిని వాడటంలో ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. అత్యంత వేగంగా, దూకుడుగా దాడులు చేయడం వీరి ప్రత్యేకత. ఇటీవల జరిగిన అఖండ ప్రహార్ విన్యాసాల్లో వీటి సామర్థ్యాన్ని పరీక్షించారు. జనవరి పదిహేనున జైపూర్లో జరగనున్న ఆర్మీ డే పరేడ్లో ఈ భైరవ్ దళం తొలిసారిగా కవాతు చేయనుంది. ఇప్పటికే సుమారు పదిహేను భైరవ్ బెటాలియన్లను భారత్ సైన్యం సిద్ధం చేసింది. వీటిని పాకిస్తాన్, చైనా సరిహద్దుల్లోని వివిధ కీలక ప్రాంతాల్లో మోహరించారు. భవిష్యత్తులో వీటి సంఖ్యను ఇరవై ఐదుకు పెంచాలని సైన్యం లక్ష్యంగా పెట్టుకుంది. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా స్వదేశీ స్టార్టప్ కంపెనీలు డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్తో కలిసి సంయుక్తంగా దానిని అభివృద్ధి చేశాయి. ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన రోబోటిక్ ఆర్మీ ఫోర్సెస్ లో ఒకటిగా నిలవబోతోంది. భవిష్యత్తులో జరిగే యుద్ధాలు కేవలం తుపాకులతోనే కాకుండా టెక్నాలజీతో ముడిపడి ఉంటాయని ఇండియన్ ఆర్మీ గుర్తించింది. భైరవ్ వంటి ఫోర్సులు రంగంలోకి దిగడం వల్ల సరిహద్దు నిఘా పటిష్టం కావడమే కాకుండా మానవ తప్పిదాల వల్ల జరిగే నష్టాలను గణనీయంగా తగ్గించవచ్చు. ఇది కేవలం రక్షణ కోసమే కాకుండా అత్యవసర సమయాల్లో రెస్క్యూ ఆపరేషన్లకు కూడా ఉపయోగపడుతుంది.
భారత సైనిక శక్తిని ప్రపంచపటంలో మరో మెట్టెక్కించే ఈ ప్రాజెక్ట్ దేశ భద్రతలో ఒక కొత్త శకానికి నాంది పలుకుతోంది.